Hi guys, welcome back to our channel Fruity Vlogs and Cookings. ఈ రోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీలోకి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ హోల్ బిర్యానీ దినుసులు తీసుకొని ఇలా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అయితే నీట్గా చికెన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లో త్రీ స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ స్పూన్ పసుపు, ఫోర్ స్పూన్స్ కారం, two spoons ginger garlic paste వేసుకొని, ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఫోర్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. దాంట్లో ఇంకొంచెం పెరుగు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని చికెన్ పీసెస్కి బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని, నిమ్మకాయ పిండేసుకొని, మూడు పచ్చిమిరపకాయ వరకు కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రైస్ కోసం మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి వాటర్ మరిగించుకోవాలి. దాంట్లోకి మనం టూ స్పూన్స్ దాకా సాల్ట్, హోల్ బిర్యానీ దినుసులు వేసుకొని, two spoons ginger garlic paste, కొంచెం పుదీనా, కొత్తిమీర, వన్ స్పూన్ నెయ్యి, నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి గంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లోకి వేసుకోవాలి. దీన్ని మనం సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని, ముందుగా మనం కలిపెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయిన ఈ రైస్ని మనం వాటర్ లేకుండా దీంట్లోకి వేసేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని, కలర్ కోసం సాఫ్రాన్ వాటర్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకొని ఆ వాటర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం గార్నిషింగ్కి కొత్తిమీర వేసేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలి. మనము ఇలాగా కింద అట్ల పెన్నాన్ని, పైనేమో వాటర్ని పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన పర్ఫెక్ట్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికింది. ఇలా ఆనియన్స్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉండిద్ది గాయస్. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.